idtv మన ఉనికి మన వాణి.
2009 డిసెంబర్ 9 రాత్రి 11:30 అప్పటి యూపీఏ ప్రభుత్వ హోంమంత్రి చిదంబరం ప్రెస్ మీట్కు రెడీ అయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజనపై ఆయన అత్యంత కీలకమైన సమాచారం ఇస్తారని అంతా ఎదురు చూస్తున్నారు. telangana ఉద్యమం ఉధృతమైన ఆవేళ సంబంధ వర్ణాలు ఏకమై ప్రత్యేక రాష్ట్ర కాంక్షను నినదిస్తున్న ఆవేళ రాజకీయాలకు అతీతంగా ప్రజలంతా ఏకమై జై telangana అంటూ ఒక్క గొంతుకగా నినదిస్తున్న ఆవేళ పిల్ల జల్ల ముసలి ముతక యువత జనత అంతా కలిసి ప్రత్యేక telangana ఏర్పాటు కావాల్సిందే అని తెలియజెప్తున్న వేళ అప్పటి హోంమంత్రి చిదంబరం చల్లని వాతావరణంలో దేశమే ఆశ్చర్యపోయేలా వేడి వేడి వార్త చెప్పారు. telangana ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు కేంద్రం నిర్ణయం తీసుకుంది. అధికారికంగా రాష్ట్ర ఏర్పాటుపై చర్యలు తీసుకుంటున్నాం, ప్రక్రియను ప్రారంభిస్తున్నాం అని చిదంబరం ప్రకటించగానే ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని telangana ప్రాంతం అంతా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంది, మనసారా సంబరాలు చేసుకుంది. 4.5 కోట్ల జనాభా కల తీరేందుకు అధికారికంగా తొలి అడుగు పడిన ఆవేళ ఆనంద బాష్పాలతో జై telangana, జై జై telangana అంటూ నినదించింది. ప్రజల ఆకాంక్ష బలంగా ఉంటే అది ఖచ్చితంగా వాస్తవ రూపం దాలుస్తుందని ఆ క్షణాన telangana ఉద్యమం నిరూపించింది. శాంతియుత పందాలో సర్వరాష్ట్రాన్ని సాధించిన ఆ క్షణం మరో భారత స్వాతంత్ర సంగ్రామాన్ని గుర్తుకు తెచ్చింది. ఇంతటి ప్రత్యేకమైన ఆ సందర్భానికి నేటితో 15 ఏళ్లు నిండుతున్నాయి. చిదంబరం ప్రకటన తర్వాత సీమాంధ్రకు చెందిన నేతలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా అడుగడుగునా telangana ప్రజలు మరింత ఉధృతంగా తమ ఆకాంక్షలను చాటారు. ప్రకటించిన telanganaను ఏర్పాటు చేయకుంటే పరిస్థితి ఊహించలేనంతగా చేజారుతుందని, ఉద్యమం మరో రూపు తీసుకుంటే కేంద్రం కూడా తట్టుకోలేదని telangana ఉద్యమకారులు, ప్రజలు కేంద్రానికి అర్థమయ్యేలా తమ కార్యాచరణను ఉధృతం చేస్తారు. ఆ తరువాత ఇచ్చిన మాటకు కట్టుబడక తప్పని పరిస్థితుల్లో ఆనాటి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక telangana రాష్ట్రాన్ని 2014 జూన్ 2న ఏర్పాటు చేసింది. ఈ ఏర్పాటుకు 2009 డిసెంబర్ 9 నాటి ప్రకటనే ఊపిరిలూదింది. 60 ఏళ్ల కల సాకారమయ్యేందుకు చిదంబరం చేసిన ఆ ప్రకటనే నాందిగా నిలిచి బలమైన పునాది వేసింది, చరిత్రలో నిలిచిపోయేలా చేసింది. చిదంబరం ప్రకటన నాటి గుర్తులు మీకేమైనా ఉన్నాయా? ఆనాటి పరిస్థితులపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.